తెలంగాణలో కాంగ్రెస్ పాలనపై కేంద్ర మంత్రి, బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డి విమర్శలు చేశారు. కాంగ్రెస్ పాలనలో ఏ ఒక్క వర్గం కూడా సంతోషంగా లేదని అన్నారు. రాష్ట్రంలో కాంగ్రెస్ ఏడాది పాలనపై తెలంగాణ బీజేపీ ఛార్జిషీట్ను కిషన్ రెడ్డి విడుదల చేశారు. మరిన్ని వివరాలు. తెలంగాణలో కాంగ్రెస్ ఏడాది పాలనపై తెలంగాణ బీజేపీ ఛార్జిషీట్ విడుదల చేసింది. కాంగ్రెస్ గ్యారంటీల గారడీ, 6 అబద్ధాలు, 66 మోసాలు పేరుతో హైదరాబాద్లో బీజేపీ నేతలతో కలిసి కేంద్ర మంత్రి, బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డి ఈ ఛార్జిషీట్ను విడుదల చేశారు. ఎన్నికలకు ముందు రాహుల్ గాంధీ, రేవంత్ రెడ్డి ఇచ్చిన హామీలను ఈ సందర్భంగా ఎల్ఈడి స్క్రీన్పై ప్రదర్శించారు. దోపిడీలో బీఆర్ఎస్, కాంగ్రెస్ రెండు ఒకటేనని బీజేపీ విమర్శించింది. మారింది పాలకులే కానీ ప్రజల బతుకులు మారలేదని ఛార్జిషీట్లు ఆరోపించింది. గత 10 ఏళ్లలో కే ట్యాక్స్ ఉంటే ఇప్పుడు ఆర్ఆర్ ట్యాక్స్ వసూలు చేస్తున్నారని, ప్రజాస్వామ్యాన్ని పాతరేస్తూ బీఆర్ఎస్ 12 మంది ఎమ్మెల్యేలను పార్టీలో చేర్చుకుంటే ఇప్పుడు 10 మంది ఎమ్మెల్యేలను కాంగ్రెస్ కొనుగోలు చేసిందని బీజేపీ విమర్శించింది. ధరణితో 10 లక్షల రైతుల భూములను బీఆర్ఎస్ మాయం చేస్తే ఇప్పుడు హైడ్రా, ఫోర్త్ సిటీ పేరుతో కాంగ్రెస్ లక్షల ఇళ్ల కూల్చివేతలకు సిద్ధమైందని ఆరోపించింది. ఇక ధనిక రాష్ట్రాన్ని కేసీఆర్ ప్రభుత్వం అప్పుల్లో ముంచితే ఇప్పుడు ఏడాదిలోనే కాంగ్రెస్ పార్టీ 80,000 కోట్ల అప్పులను చేసిందని ఛార్జ్షీట్లో పేర్కొంది. ఆడపిల్లలకు జీరో వడ్డీకే రుణాలు ఇస్తామని బీఆర్ఎస్ పార్టీ మోసం చేస్తే స్కూటీ, తులం బంగారం ఇస్తామని కాంగ్రెస్ మోసం చేసిందని పేర్కొంది. ఛార్జిషీట్ విడుదల అనంతరం కిషన్ రెడ్డి మాట్లాడుతూ ప్రజలకు ఇచ్చిన ఏ ఒక్క హామీని ఈ ఏడాది కాలంలో కాంగ్రెస్ ప్రభుత్వం నెరవేర్చలేదన్నారు. కాంగ్రెస్ పాలనపై ఏ ఒక్క వర్గం సంతోషంగా లేదని విమర్శించిన కిషన్ రెడ్డి కాంగ్రెస్ను గెలిపించిన ప్రజలు ఇప్పుడు ఆలోచనలో పడ్డారన్నారు. ఉద్యమకారుల ఆకాంక్షలు నెరవేర్చడంలో గత బీఆర్ఎస్ ప్రభుత్వం పూర్తిగా విఫలమైందని, 10 ఏళ్ల పాటు నియంతృత్వ పాలన, కుటుంబ పాలన, అవినీతి పాలన సాగిస్తే అలవికాని హామీలు ఇచ్చి కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిందని విమర్శించారు.
అధికారంలోకి వచ్చినటువంటి కేసీఆర్ నాయకత్వంలోని నాటి టీఆర్ఎస్ ప్రభుత్వం కానీ లేక బీఆర్ఎస్ ప్రభుత్వం కానీ తెలంగాణ ప్రజల ఆకాంక్షలు నెరవేర్చడంలో, తెలంగాణ ఉద్యమకారుల స్ఫూర్తిగా అనుకూలంగా ప్రభుత్వాన్ని ముందుకు తీసుకెళ్లడంలో పూర్తిగా వైఫల్యం చెందింది. మార్పు రావాలంటే కాంగ్రెస్ కావాలి అనేటువంటి ఒక నినాదంతో ఆ రోజు అనేక రకాల హామీలు ఇచ్చి తెలంగాణ ప్రజలను నమ్మించి అధికారంలోకి వచ్చిన తర్వాత మరి ఈరోజు తెలంగాణ ప్రజలు ఆలోచిస్తున్నారు.
6 గ్యారంటీలు 100 రోజుల్లో అమలు చేస్తామని స్వయంగా సోనియా గాంధీ చేసిన ప్రకటనలను కరపత్రాల రూపంలో ఇంటింటికి పంచారని, ఏడాది కాలంలో కాంగ్రెస్ ఇచ్చిన హామీలు ఏవీ అమలు కాలేదన్నారు. డిసెంబర్ 7న అధికారంలోకి వస్తామని, డిసెంబర్ 9న రైతుల రుణమాఫీ చేస్తామని రేవంత్ రెడ్డి గత ఏడాది ఎన్నికలకు ముందు హామీ ఇచ్చారని, హామీలు అమలు చేయకుండా ప్రభుత్వం విజయోత్సవాలు చేసుకోవడం ఏంటని ప్రశ్నించారు.
కాంగ్రెస్ విజయోత్సవాలు చూసి ప్రజలు ఆశ్చర్యపోతున్నారని, విజయోత్సవాల కోసం కోట్ల రూపాయలు ఖర్చు చేస్తున్నారని విమర్శించారు.
ఈరోజు రాష్ట్రంలో అధికారంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఒక సంవత్సరం విజయోత్సవ సభల పేరుతో వారం రోజుల పాటు అనేక రకాల ఉత్సవాలు నిర్వహిస్తా ఉన్నారు. ప్రజలు ఆశ్చర్యపోతా ఉన్నారు. ప్రజలకు ఇచ్చినటువంటి ఏ ఒక్క హామీ అమలు చేయకుండా ఈరోజు విజయోత్సవాల పేరుతో ముఖ్యమంత్రి గారు మరి పెద్ద పెద్ద సభలు పెట్టి కోట్లాది రూపాయలు ఖర్చు పెట్టి ప్రజాధనాన్ని సభలు జరుపుతున్నప్పుడు ప్రజలు ఈరోజు తమకిచ్చినటువంటి హామీల గురించి ప్రశ్నిస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది.
మిగతా పార్టీల్లాగా తాము బాధ్యతారాహిత్యంగా విమర్శలు చేయడం లేదని, ప్రభుత్వానికి ఏడాది కాలం పాటు గడువు ఇచ్చామన్నారు కిషన్ రెడ్డి. 100 రోజుల్లో అమలు చేస్తామని చెప్పిన పనులతో పాటు ఏడాదిలోపు మొదలు పెడతామన్న పనుల విషయంలో ప్రభుత్వ వైఫల్యాన్ని ప్రశ్నిస్తున్నామన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజలకు వెన్నుపోటు పొడిచిందని, వాటిని ఛార్జిషీట్ రూపంలో ప్రజల ముందు పెడుతున్నామన్నారు. ప్రజా వ్యతిరేక విధానాలను ప్రశ్నిస్తే అక్రమ కేసులు, అరెస్టులు, లాఠీచార్జీలు చేస్తున్నారని కిషన్ రెడ్డి పేర్కొన్నారు. 10 ఏళ్ల బీఆర్ఎస్ పాలన, ఏడాది కాంగ్రెస్ పాలనకు ఏమాత్రం తేడా లేదన్నారు. లోక్సభ ఎన్నికల్లో తమకు కాంగ్రెస్తో సమానంగా సీట్లు వచ్చాయని, అందువల్ల ప్రధాన ప్రతిపక్ష పార్టీగా ప్రజల పక్షాన ప్రభుత్వాన్ని ప్రశ్నించే బాధ్యత తమపై ఉందన్నారు.
తెలంగాణ రాష్ట్రంలోని తెలంగాణ ప్రజల తరఫున ప్రశ్నించేటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నాం. అన్ని అసెంబ్లీ కేంద్రాలలో మరి అనేక రకాలుగా ప్రజల తరఫున రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలు అమలు చేయాలని డిమాండ్ చేస్తూ అనేక రకాల కార్యక్రమాలు పార్టీ తరఫున చేపడతా ఉన్నాం. మీరు ఇచ్చినటువంటి హామీల మీద ప్రశ్నించేటువంటి అధికారము తెలంగాణ ప్రజలకు కానీ, తెలంగాణలో ఉన్నటువంటి రాజకీయ పార్టీలైనటువంటి భారతీయ జనతా పార్టీ కానీ ఉన్నది. ప్రశ్నించాల్సినటువంటి బాధ్యత మాకున్నది. నేను నిర్మాణాత్మకంగా ఈరోజు తెలంగాణ ప్రజల తరఫున ఈ ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తా ఉన్నాను.
ఏడాది పాలన పూర్తి చేసుకున్న కాంగ్రెస్ పార్టీని పాలన వైఫల్యాలపై అడుగడుగునా నిలదీస్తూనే ఉంటామని, ఆ దిశగా పార్టీ కార్యకర్తలు సంసిద్ధం కావాలని బీజేపీ నేతలు పిలుపునిచ్చారు. Bureau report, Doordarshan news.